అండి, చికెన్ కర్రీకి చికెన్ శుభ్రంగా కడిగి అల్లం వెల్లిపాయ ముద్ద 2 స్పూన్లు, కారపొడి 1, 2, 5 స్పూన్ల కారము, పసుపు, ఒక ఆయిల్ కొద్దిగా, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా మిరియాల పొడి, గరం మసాలా కొద్దిగా. ఒకసారి మొత్తంగా ఒకసారి మంచిగా కలిపి ఇది మంచిగా ఒక హాఫ్ అన్ అవరు కొద్దిగా సాల్ట్ వేసి వాటర్ పోసి నానబెట్టిన కొద్దిగా మంచిగా సాఫ్ట్గా ఉంటుందని ముక్క. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసి తర్వాత ఫ్రై చేస్తా దగ్గరికి.
చికెన్ ఫ్రై కోసం ఆనియన్ ఆయిల్ పోసి ఆనియన్, బగారాకు, పచ్చిమిర్చి వేసిన ఇందులో కొత్తిమీర, పుదీనా,
కొద్దిగా పసుపు, చికెన్ మొత్తం వేసేస్తున్నా. కొద్దిగా వాటరు, వేడి వాటర్, కొద్దిగా కుడక పొడి,